అందరికీ నమస్తే. ఆది శంకరాచార్యులు అక్షరాభ్యాసం చేసిన సరస్వతీదేవి ఆలయం గురించి తెలుసుకుందాం. బడికి వెళ్ళబోయే పిల్లలకు ముందుగా సరస్వతీదేవి సమక్షంలో అక్షరాభ్యాసం చేయటం తెలిసిందే. కానీ ఈ ఆవనంకోడ్ సరస్వతీదేవి ఆలయంలో పిల్లలతో పాటుగా ఉన్నత విద్యావంతులు, పెద్ద పెద్ద అధికారులు సైతం అక్షరాభ్యాసం చేయించుకోవటం విశేషం. పరశురాముడు నిర్మించిన ఈ ఆలయంలో జగద్గురువు ఆది శంకరాచార్యులకు అక్షరాభ్యాసం జరిగిందని ప్రతీతి. అద్వైత వేదాంత సృష్టికర్త అయిన జగద్గురువు ఆది శంకరాచార్యులకు చిన్నతనంలోనే తండ్రి చనిపోవటంతో అక్షరాభ్యాసం జరగలేదట. కొన్నాళ్లకు శంకరాచార్యుల తల్లి ఈ ఆలయానికి తీసుకువచ్చి అమ్మవారి సమక్షంలోనే అక్షరాభ్యాసం చేయించిందని ఐతిహ్యం. అలా వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆవనంకోడ్ సరస్వతీ దేవాలయం కేరళలోని కొచ్చి విమానాశ్రయానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ అక్షరాభ్యాసాన్ని చేయించుకునే వారికి చదువుతో పాటు వాక్కును కూడా అందించే శక్తి స్వరూపిణిగా సరస్వతీదేవి పూజలు అందుకుంటోంది. ఈ ఆలయంలో అమ్మవారితో పాటు జ్ఞానాన్ని ప్రసాదించే దక్షిణామూర్తిని, ఆటంకాలను తొలగించి విజయాలను అందించే వినాయకుడిని దర్శించుకోవచ్చు. స్థల పురాణం. ఒకప్పుడు ఈ ఊరి వాళ్ళు గడ్డి కోసేందుకు వెళ్ళినప్పుడు ఒక రాయికి కొడవలి తగిలి నెత్తురోడిందట. సరిగ్గా అప్పుడే పరశురాముడు అక్కడికి వచ్చి ఆ శిలలో సరస్వతీదేవి ఉందని గ్రహించి ఆ శిలనే ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడని కథనం. అలా పరశురాముడు నిర్మించిన 108 దుర్గాలయాల్లో ఆవనంకోడ్ సరస్వతీదేవి సన్నిధానం కూడా ఒకటి. ఈ ఆలయంలో విద్యారంభం, విద్యావాగీశ్వరి పేరుతో రెండు రకాల అక్షరాభ్యాసాలను చేస్తారు. చదువును మొదలుపెట్టే పిల్లలకు విద్యారంభాన్ని నిర్వహిస్తే, ఉన్నత విద్యలు అభ్యసించాలనుకునేవారు విద్యవాగీశ్వరి పూజను చేయించుకుంటారు. ఒక్క విజయదశమి, గ్రంథ పూజగా పిలిచే ప్రత్యేక పర్వదినాల్లో తప్ప ఏడాది మొత్తం ఉదయం పూట అక్షరాభ్యాసాలు చేయించుకోవచ్చు ఇక్కడ. ఆ ప్రక్రియ కూడా కాస్త ప్రత్యేకంగానే ఉంటుంది. ఆలయంలోని ప్రధానార్చకుడు అమ్మవారిని పూజించిన బియ్యాన్ని తీసుకొచ్చి అందులో ఓం హరి శ్రీ గణపతియే నమః అని పిల్లల చేత రాయిస్తాడు. తర్వాత అదే నామాన్ని వాళ్ళ నాలుకపై కూడా రాస్తాడు. ఈ ప్రక్రియ పూర్తయ్యాక బియ్యాన్ని పిల్లలకే ఇచ్చేసి అమ్మవారిని అభిషేకించిన నెయ్యిని ప్రసాదంగా ఇస్తారు.
అక్షరాభ్యాసం చేయించుకోవాలనుకునేవారు నాన్ మణి నరయంగా పిలిచే నాలుక, గంట, కలం ఆకారాలను దేవికి కానుకగా సమర్పించటము కనిపిస్తోంది. దానివల్ల పిల్లలలో వాక్కు, వినికిడి శక్తి పెరిగి విద్య వస్తుందని భక్తుల నమ్మకం. ఇక విద్యావాగీశ్వరి పేరుతో నిర్వహించే పూజను చేయించుకునేందుకు పండితులు, రీసెర్చ్ స్కాలర్సు, పెద్ద పెద్ద అధికారులు, ఉన్నత విద్య కోసం పోటీ పరీక్షలు రాసేవాళ్ళు ఆసక్తి చూపిస్తారు. ఆ పూజ వల్ల జ్ఞాన సముపార్జనతో పాటు చదువుల్లో ఏకాగ్రత కుదురుతుందని, ఉద్యోగాలలో పదోన్నతి లభిస్తుందని అంటారు. ఆలయానికి వచ్చే భక్తులు ఈ ప్రాంగణంలోని ఇసుకలోనూ అక్షరాలను రాయటాన్ని మనం చూడవచ్చు. ఆవనంకోడ్ సరస్వతీదేవి ఆలయం కొచ్చి అంతర్జాతీయ విమానాశ్రయానికి దగ్గరగా నెడుంబస్సేరిలో ఉంటుంది. ఉన్నత విద్య లేదా ఉద్యోగాల నిమిత్తం విదేశాలకు వెళ్ళేవారు ముందుగా అమ్మవారి సమక్షంలో పాస్పోర్టును ఉంచి పూజిస్తే ప్రయాణం ఏ ఆటంకం లేకుండా సాగటంతో పాటు విజయాలు సొంతమవుతాయనే ఉద్దేశంతోనే విమానం ఎక్కే ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని పాస్పోర్టులకు కూడా పూజలు చేయిస్తారు. అందుకే ఈ సన్నిధానానికి పాస్పోర్ట్ ఆలయం అనే పేరు ఉంది. అదేవిధంగా కళాకారులు, రచయితలు సైతం తమ పుస్తకాలను, సంగీత వాయిద్యాలను అమ్మవారి సమక్షంలో ఉంచి పూజలు చేయిస్తూనే తమకు వచ్చిన విద్యను ఇక్కడ ప్రదర్శించేందుకు ప్రాధాన్యమిస్తారు. ఇక స్వయంభువుగా సాక్షాత్కరించిన అమ్మవారు ఈ ఆలయంలో పడమర వైపున దర్శనమిస్తుంది. అమ్మవారితో పాటుగా దక్షిణామూర్తిని, వినాయకుడిని దర్శించుకోవచ్చు. సరస్వతీదేవికి రోజువారీ చేసే పూజలతో పాటుగా ఏడాదికి ఒకసారి మార్చి నెలలో పూరం పేరుతో 10 రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాలను జరిపిస్తారు. పరశురాముడు ప్రతిష్ఠించిన సరస్వతీదేవి ఆలయ విశిష్టతల గురించి తెలుసుకున్నారు కదా. అవకాశం ఉన్న వారందరూ ఈ ఆలయాన్ని దర్శించుకుని ఆ సరస్వతీదేవి కృపా కటాక్షాలను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదములు. మీ ప్రసన్న.